కల్లూరు గ్రామ పంచాయతీకి చెందిన పారిశుద్ధ కార్మికురాలు Pullamma అనారోగ్యంతో మంచాన పడగా అదే గ్రామానికి చెందిన ఏగుపల్లి సింహ తన వంతు సహాయాన్ని అందించారు. చిన్న చికెన్ సెంటర్ నడుపుకుంటూ జీవనోపాధి సాగిస్తున్నప్పటికీ దసరా సందర్భంగా ఆయన చూపిన నిస్వార్థ సహాయం గ్రామస్తుల్ని ఆకట్టుకుంది. Pullamma కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలుపుతూ తమ కష్టకాలంలో ఇది ఎంతో ఆదరణగా ఉందన్నారు. ఈ సందర్భంగా మాధవ గ్రామస్తులు అధికారులు స్పందించి పుల్లమ్మకు గృహ నిర్మాణం కింద ఇల్లు, అలాగే NTRBeroasa పెన్షన్ మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు.
పొద్దున ఆమెతో మాట్లాడినా, ఎవరు వాళ్ళతో అన్నా ఇస్తే వాళ్ళు ఏమన్నా అంటారంటే వాళ్ళకి నేను చెప్తామా, వాళ్ళకి తలా వెయ్యి రూపాయలు ఇచ్చిన మగోళ్ళకి ఆడోళ్ళకి సిరిపోయి మామూలు ఒకటో తేదీ కాకుండా ఇంకా నీకేదో ఇవ్వాలనుకోండి, నువ్వు వచ్చినాక అంతే. సరుకులే చేస్తానంటే వాళ్ళు ఒప్పుకోలే.
అవునవును.
డబ్బులు ఏమన్నా అంటే ఏమన్నా నీ హెల్త్ పరంగా ఏదన్నా కొంచెం చేపించుకుంటామని డబ్బులు వేసాక అంతే.
డబ్బులు కొద్దిగా
చేస్తా ఖచ్చితంగా, నాకు దేవుడు ఇస్తా అంటే వ్యాపారం బాగా జరిగితే దీనికి వెనకాల మీకైతే మీలాంటి వాళ్ళకి ఎవరికైనా అదే ఏం కాదులే.
సరే, నేను నిన్ను అనుకోవడం అనుకోకూడదు. మంచి జనం జనం
పోయేసి నా పనికి అక్కడ ఉంటే వెయ్యి రూపాయలు సరేనా?
స్టాండ్ కూడా సపోర్ట్
చాలా సాయం చేస్తున్నావు చాలు.
అట్లా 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 అది అట్లా ఏం కాదు, మీరు బాగుంటే చాలు.
నీ రుణం ఎప్పుడు తీర్చుకుంటాను?
రానా సంటిన్నా ఇంకొక పట్టుకోక రూమ్ తిరిగి వెళ్తాను.
కట్టుకుంది. ఓ దీనికి.